హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నానండి. ఇంకా నేనైతే మీ ముందుకు మరొక వీడియోతో అయితే వచ్చేసాను. ఇది ఏం వీడియో అంటే మొన్న కార్తీక పౌర్ణమి రోజు తీసిన వీడియో అండి. ఇంకా నా వీడియో రూపకంగా అయినా నేను చేసుకున్న పూజలు, మా ఇంట్లో పండగ మేమందరం కలిసి ఎలా జరుపుకున్నాం అనే వీడియో అయితే మీకు ఈ వీడియో రూపకంగానైతే నేను చూపిస్తున్నాను. చూడండి, చూసి కామెంట్ బాక్స్లో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ప్లీజ్ అండి. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాం. నా వీడియో నచ్చినట్లయితే చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe, like and share, comment అండి. కొంచెం అండి హెల్ప్ చేసి నా వీడియోని చూసి కొంచెం ముందుకు తీసుకెళ్ళరా అండి. ఇంకా ఆ రోజు అయితే పౌర్ణమి రోజు మేమైతే పొద్దున త్రీకే లేచామండి. ఇంకా మా హస్బెండ్ అయితే త్రీకే లేచారు. ఇంకా నాకు తెలిసి ఆ రోజు ఆ శివుడే మా హస్బెండ్ని లేపినట్టున్నారండి. తను అసలు లేవరు, కానీ ఇంకా ఆ రోజు సంధ్య త్రీ అయింది లే అనేసి లేపారు. యాక్చువల్లీ నేను త్రీకి అలా త్రీ థర్టీకి అలారం పెట్టుకున్నానండి. త్రీ థర్టీకి పెట్టుకుంటే ఫోర్ వరకు లేస్తామనేసి త్రీ థర్టీకి అయితే పెట్టుకున్నాను. కానీ ఆ దేవుడు హాఫ్ అన్ అవర్ ముందు లేపినట్టే మా హస్బెండ్లో ఉండి ఇంకా మా హస్బెండ్ అయితే త్రీకే లే అనేసి లేపాడు. సరే ఎట్లకైనా లేపాడు కదా అనేసి ఇంకా నేనైతే లేసాను. నాకు ఏమైనా హెల్ప్ చేస్తారని అయితే నేను అడిగానండి. తననైతే కింద మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళాలండి, కొంచెం త్రీయే కదా భయం అవుతుంది కదా, ఎలా మరి నాకు భయం అవుతుంది కదా అంటే తను అన్నారు కదా నేను వస్తాను పదా అనేసి అయితే చెప్పారు. నేను నిజంగా నీ అందు దేవుడు ఉన్నాడు, అసలు ఏంది ఇవాళ మెరేకల్ అనేసి షాక్ అయ్యాను. అసలు తను లేవరండి, ఏమన్నా హెల్ప్ అంటే రిక్వెస్ట్ చేయ చేస్తారు, కానీ కొంచెం రిక్వెస్ట్ చేస్తే చేస్తారు. అలాంటిది ఆ రోజైతే ఇంకా తనే హెల్ప్ చేస్తానైతే తీసుకెళ్లారు. నిజంగా ఇవాళ దేవుడు మీ ఆ శివుడే మీ అందున్నారు ఈ పుణ్యం రోజైనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. దాని తర్వాతకైతే నేను ప్రసాదం అంటే నైవేద్యం కోసం అయితే నేను అక్కడైతే పాలు పెట్టాను చూడండి. ఇంకా చిక్కటి పాలు. ఇంకా ఆ రోజు త్రీకే లేసామండి. త్రీకి లేస్తే ఇంకా నేను దీపం ముట్టించేసరికి అయితే సిక్స్ అయింది. ఇంకా ఆ సిక్స్ వరకు ఏమేమి పనులు జరిగినాయి అనేది ఈ వీడియోలో అయితే చూడండి. ఇంకా నేనైతే ప్రసాదానికి అయితే అక్కడ రెడీ చేశాను. ఈ లోపు ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం హెల్ప్ చేశారు పిల్లలకి స్నానం. నేనైతే స్నానం చేసుకొని ఇక్కడ ప్రసాదం దగ్గరికి అయితే వచ్చానండి. ఇంకా తనైతే తను ఫ్రెష్ అప్, ఇంకా పిల్లలు కూడా ఫ్రెష్ అప్ చేయించాలి కదండి, ఒక్కరి వల్ల కాదు కదా పండగల రోజు ఇంకా కొంచెం హెల్ప్ ఉంటేనే అవుతుంది కదా. మీరేమంటారండి, ఒకరి వల్ల అవుతుందా, మనకి హెల్పింగ్ అనేది చేస్తే బాగుంటుంది అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నాకైతే మా హస్బెండ్ ఆ రోజు అయితే ఫుల్ హెల్ప్ చేశారండి. ఇంకా నేనైతే అక్కడ ప్రసాదానికి పెట్టేసి ఇక్కడ బయటికి తులసి కోట దగ్గరికి అయితే వచ్చానండి. నేను తులసి కోటను ముందు రోజే అంతా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ముందు రోజు అంటే కుదరదు, లేట్ అవుతుంది. ఇంకా సిక్స్ వరకే దీపం ముట్టియాలి కదండి, లేట్గా అయితే ముట్టియద్దు కదా అనేసి ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే అయితే నాకు తొందర తొందరగా అయింది. ఇక్కడైతే పసుపు అవన్నీ రాస్తున్నాను. ఇంకా బొట్లు ముగ్గులు గిట్లేసి పెట్టడానికైతే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంకా తులసి కోటనైతే కొంచెం మీరు పట్టించుకోకండి. అసలు యాక్చువల్లీ నేను కొత్త తులసి కోట తెద్దాం అనేసి అయితే ఎప్పటి నుండో అనుకున్నాను, కానీ పరిస్థితుల వల్ల కొన్ని సిచ్యువేషన్స్ వల్ల తేలేకపోయాను. నాకు ఎలాంటి తులసి కోట ఇష్టం అంటే మీరు నా వీడియోస్ చూస్తుంటారు కదా, మా ఇంట్లో ఉంది కదండి బండ, గ్రానైట్ బండ, అలాంటి బ్లాక్ది తులసికోట, ఇంకా ఇంటికి కూడా మ్యాచింగ్ అవుతుంది కదా అనేసి అలాంటి తులసికోట తెచ్చుకుందామని అయితే నేను వెయిట్ చేశాను. బట్ ఏంటంటే కొంచెం పరిస్థితుల వల్ల ఇంకా కుదరలేదు. ఇంకా మా అన్నయ్య అన్నారు కదా కొన్ని డేస్ అయితే వెయిట్ చెయ్యి, ఇంకా ఇప్పుడు కార్తీక మాసం కదా, రేట్లు కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి, కొంచెం వెయిట్ చేస్తే తక్కువ అవుతాయి అని చెప్పారు. సరే అని అయితే వెయిట్ చేశాను. దాని ప్రైస్ అయితే తక్కువ లేదండి, ఒక్కటైతే త్రీ థౌజండ్ ఉందండి. ఇంకా సరే పర్లేదు, ఇంకా ఈ పున్నం వరకు ఎట్లనో అడ్జస్ట్మెంట్ అయ్యి పున్నం తర్వాత తీసుకుందాం కొత్తది తులసికోట అనేసి అయితే ఆగానండి. ఇంకా అందుకేనండి నేను ఎవ్రీ ఇయర్ తులసికోటకైతే ఎల్లో కలర్ పెయింట్ వేస్తానండి. కానీ ఈ ఇయర్ పెయింట్ కూడా వేయలేదు. అసలు యాక్చువల్లీ తులసి కూడా తెచ్చుకుందాం అన్న కాన్సెప్ట్లో నేనైతే పెయింట్ వేయలేదండి. ఇంకా మళ్ళీ అందులో ఒకటి చెట్టు, ముందు పండగ ముందు రోజు వరకు తెస్తే చెట్టు కూడా మనకు కొంచెం గ్రోతింగ్ అనేది ఉండదు కదా, మళ్ళీ ఎట్లుంటుందో ఏమో బాగుండదు కదా అనేసి నేనైతే తులసికోటనైతే తీసుకురాలేదండి. ఇంకా తులసికోటనైతే పట్టించుకోకండి, లేకపోతే తులసికోట కాన్సెప్ట్ లేకపోతే అసలు యాక్చువల్లీ నేను పెయింట్ వేసేదాన్ని. ఎందుకంటే ఆల్రెడీ నేను గడపలకి అండ్ కింద బండలకి కూడా నేను కొన్ని రంగులు అయితే వేసుకున్నాను, ముగ్గులు కూడా వేసుకున్నాను కదా, అప్పుడే దీన్ని వేద్దాం అనుకున్నా, కానీ అప్పుడే తెద్దామనే కాన్సెప్ట్ ఉండే. బట్ పరిస్థితుల వల్ల, సిచ్యువేషన్ వల్ల అయితే నేనైతే తులసి కోటనైతే తీసుకొని రాలేదండి. ఇంకా మీరందరూ కార్తీక పౌర్ణమి ఎలా జరుపుకున్నారు, మీ ఇంట్లో మీ హస్బెండ్ హెల్ప్ చేశారా, ఇంకా మీరు ఏమేమి అనుకున్నారు అనేది అయితే నాకు కామెంట్ బాక్స్లో చే కామెంట్ చేయండి. అయితే నేను తులసి కోటను అందుకే తీసుకురాలేదు, తీసుకొస్తానండి, త్వరలోనే తీసుకొస్తా ఉంది కాన్సెప్ట్ తీసుకురావాలని. నా మైండ్లో ఒకటి ఒకటి పడిందంటే అది తెచ్చే అంతవరకు అయితే నేను హ్యాపీగా ఉండనండి. నా మైండ్ సెట్ అంటే ఏదో పెద్ద పెద్ద కాదండి, చిన్న చిన్నవే. ఇంకా ఇక్కడైతే నేను అక్కడ బొట్లు అండ్ ఇంకా తులసి కోట కాడ అంతా పూజించుకున్నానండి. పూజించుకొని పక్కన వాటిని అయితే పట్టించుకోకండి, అవన్నీ తీయాలి. ఇంకా తులసి తులసి సారీ అండి, ఉసిరి ఉసిరి కొమ్మలు, ఫ్లవర్స్, బొట్టు, కొబ్బరికాయ, ఉసిరికాయలు అండి, ఇవన్నీ నేను ఎగ్జాక్ట్లీ ఫైవ్కి ఏమో వచ్చానండి బయటికి. కరెక్ట్ వన్ అవర్ అయిందండి, కరెక్ట్ వన్ అవర్ అయిందండి సెట్ చేసే వరకు. నిజంగా ఎంత పని అయిపోయిందో ఆ రోజైతే. ఇంకా మా హస్బెండ్ లేకపోతే నా పరిస్థితి ఏమైపోయేదో. ఇక్కడనైతే ఇంకా ఇవన్నీ తీస్తున్నాను, ఎందుకంటే ఇంకా పూజ చేసుకుంటాం కదా, ఇవి దివాళీ అప్పుడు పెట్టాను, మళ్ళీ పెట్టాల్సి వస్తుంది కదా అని అయితే ఇక్కడైతే ఉంచాను. ఇంకా నాకైతే మంచిగా అనిపించలేదు, ఎందుకంటే కొంచెం మనం వీడియోస్ తీసుకుంటాం కదా, వీడియోస్లో బాగుండదు అనేసి అయితే ఆ చిప్పలు ఒక్కొక్కటిగానైతే నేను తీస్తున్నానండి. ఇంకా మా ఇంట్లో ఎవరి పనులల్లా వాళ్ళం బిజీగా ఉన్నామండి, నలుగురం నాలుగు బిజీలు. మా హస్బెండ్ ఏమో లోపల తన దేవుడి దగ్గర పూజ చేస్తున్నారు, నేనేమో తులసి చెట్టు కాడ ఇక్కడ సెట్ చేస్తున్నాను. మా పెద్ద పాపనేమో వీడియోస్ తీస్తుంది, ఇంకా మా చిన్న పాపనేమో తన అల్లరి తను. నలుగురం నలుగురం బిజీలల్లో ఉన్నామండి. మేమందరం అయితే కార్తీక పౌర్ణమి మా ఫ్యామిలీ మీ నలుగురం అయితే కలిసి హ్యాపీగా జరుపుకున్నామండి. ఈసారి అయితే అంత మంచి జరగాలి, అనుకున్న కోరికలు జరగాలని అయితే దేవుడి దగ్గర నలుగురం కూర్చొని అయితే మేమైతే మంచిగా మొక్కుకున్నామండి. ఇంకా ఇంక ఇక్కడనైతే ఇవన్నీ సెట్ చేస్తున్నాను చూడండి. నిజంగా పండగ వస్తే మామూలుగా ఉండదు కదా పనులు. ఇక్కడ మా లక్కీ పాపనైతే షూట్ చేస్తుందండి. నిజంగా రియల్ గ్రేట్ అని చెప్పొచ్చు మా పాపను. ఇంకా దాని తర్వాతకైతే పిల్లలకి స్నానం చేయించారు మా హస్బెండ్ అయితే. ఇంకా పిల్లలకి స్నానం చేయించిన తర్వాతకి కొత్త బట్టలు వేయాల్సిందే కదా పిల్లలకి. ఇంకా పిల్లలైతే కొత్త బట్టలు అడిగారండి. ఇంకా నేను కూడా కొత్త బట్టలు, పండగ కదా, ఆడపిల్లలు కదా, ఇంట్లో కొత్త బట్టలు వేసి మంచిగా రెడీ చేస్తే ఆ ఆనందం వేరే కదండి. ఇంకా చెప్పాలంటే రీసెంట్ టైంలో ఏమవుతుందంటే పండగ పండగకి పిల్లలకి కొత్త బట్టలు తీసుకురావాల్సి వస్తుంది. అట్లా బట్టలు చాలా ఎక్కువైపోతున్నాయండి. ఇంకా స్కూల్కి వెళ్తే మామూలే కదండి. ఇంకా అందుకే పండగల రోజైనా కూడా నేను పిల్లలకి కొత్త బట్టలు ఇస్తే వెయిట్ చేయండి అమ్మ అంటే, ఇంకా అక్కడ మా పెద్ద పాప మమ్మీ నాకు ఈ డ్రెస్ కావాలి ఈ డ్రెస్ కావాలని అయితే మా పాప అయితే నన్ను సతాయిస్తుందండి. ఇంకా ఫైనల్గా అయితే ఏదో ఒక డ్రెస్ ఆ పిల్లలకైతే ఇచ్చాను. ఇచ్చిన తర్వాతకి మళ్ళీ బయటికి రావాలి కదండి. ఒక మదర్ అంటే ఇటు చూడాలి అటు చూడాలి, పరుగో పరుగండి ఆ రోజున్నది. ఇంట్లోకి బయటికి తులసికోట దగ్గరికి మా హస్బెండ్కి మా హస్బెండ్తో అరుస్తున్న ఏమైందండి ఏమైంది కానివ్వండి కానివ్వండి లేట్ అవుతుంది, మళ్ళీ సిక్స్ అయిపోతే చెయ్యొద్దు కదా అంటారు కదా, అంటే చంద్రుడు ఉన్నప్పుడే మనం పూజ చేసుకోవాలి, మళ్ళీ సూర్యుడు వచ్చినాక పూజ చేయొద్దని అంటారు కదా. అట్లా అనేసి మా హస్బెండ్ నేను అరుస్తా అరుస్తా అంటే ఏమనుకోకండి, అంటే మామూలుగా కానివ్వండి కానివ్వండి. అసలే మా ఆయన చాలా స్లో, నేనేమో స్పీడ్ అండి. అసలుకే మా ఆయనకు నాకు అస్సలే కుదరదండి. నేనేమో ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తా, తనేమో స్లో స్లోగా చేస్తారు, ఎలా సెట్ అవుతుందండి. ఇంకెక్కడనైతే బయట నేను అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇక్కడైతే సెట్ చేసుకున్నాను. చిప్ప ఇంకా ప్రమిదలు అండి. నేను బియ్యం ప్ర బియ్యం పిండితో ప్రమిదలు అయితే చేశానండి. అందులో కొంచెం బెల్లం వేసాను. యాక్చువల్లీ అంటారు కదా బియ్యం పిండితో బెల్లము పాలు పోయాలంటారు, అవసరం లేదండి. బియ్యం పిండిలో వేడి వాటర్ పోసి మంచిగా మిక్స్ చేసి మంచిగా పిసుకుతే కూడా చాలా బాగా వస్తాయండి ప్రమిదలు. నేనైతే అలానే చేస్తాను ఎప్పుడు చేసినా సరే. సరే ఒకసారి బెల్లం వేసి చేద్దాం అనేసి అయితే జస్ట్ కొంచెమే అండి, స్పూన్ కన్నా తక్కువనే వేసాను బెల్లం. కానీ యాక్చువల్లీ అయితే వేడి వాటర్ పోసి చేస్తే చాలా బాగుంటాయండి, చాలా బాగా వస్తాయి, ఏం విరిగిపోవండి. అక్కడనేమో నేను చేస్తున్నా, ఇంకా ఇక్కడనేమో మా హస్బెండ్ చేస్తున్నారండి. పూజ అయితే ఒక్కరమే చేయలేం కదండి. ఎలా ఉందండి నా వీడియో? నా వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే మాత్రం కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ప్లీజ్ అండి కొంచెం నన్ను అయితే ముందుకు తీసుకెళ్ళండి. ఇక్కడైతే హస్బెండ్ పూజ చేస్తున్నారు, నేను ఇంట్లోకి బయటికి పరుగో పరుగు అన్నట్టు అయిపోయింది నా ఆ రోజు నా పరిస్థితి. మరి అట్లా అరుస్తేనే అవుతుంది కదండి, లేకపోతే వీళ్ళు ఎక్కడ వింటారండి మనకి మగవాళ్ళు. అసలే మా హస్బెండ్ చాలా స్లో అండి. ఇంకా ఇంకా నేనైతే కానివ్వండి టైం అవుతుంది అనేసి తనను అరవడం అండి. ఇంకా తన లోపల చేశారు. ఇంకా మేము ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత నేను పిల్లలైతే అందరం కూర్చొని అయితే బయట చేసాము. ఇంకా ఇక్కడ ప్రసాదం అయితే ఫైనల్గా నేనైతే ప్రిపేర్ చేశాను చూడండి. ఇది ఏం ప్రసాదం అంటే దొడ్డు రవ్వ ఉంటుంది కదా అండి, ఈ ఇష్టంలో మా హస్బెండ్కి ప్రజెంటేషన్గా ఇచ్చారండి దీవాళి పండగకి. ఇంకా అదే కొంచెమే చేశానండి, ఎక్కువైతే చేయలేదు. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.